హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈరోజు ఇంట్లో వంట పనేమీ లేదు. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మాకు భోజనాలు, అందుకని మా అత్తయ్య గారు నేను మార్నింగ్ టైంలోనే బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఎండలో వేసుకుంటున్నాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయలేదండి, బయట నుంచే తెప్పించుకున్నాము. పిల్లలిద్దరూ పూరీ కావాలి అన్నారు, సో అందుకని వాళ్ళతో పాటుగా మేము కూడా బయట నుంచే టిఫిన్స్ అయితే తెప్పించుకున్నాము. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మన శబరి అమ్మమ్మ వీడియోస్లో కనిపించట్లేదు కదండి. అమ్మమ్మ ఊరు వెళ్ళింది. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డేనే అమ్మమ్మ కూడా ఊరు వెళ్ళిందండి. చిన్న కూతురు ఇంటికి వెళ్ళింది. అమ్మమ్మ చిన్న కూతురు ఇల్లు ఈ ఊరికి దగ్గరలోనే, అంటే పక్క ఊర్లోనే ఉంటారనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. ఈ రోజు వస్తుంది. ఈ రోజు వీడియోలో అమ్మమ్మ కనిపిస్తుంది. ఇక్కడ మా సాహితమ్మ జామకాయలతో రోటు పచ్చడి చేస్తుంది. ఆ చిన్న చిన్న జామకాయలు, జామాకులు అన్నీ వేసేసి రోట్లో వేసి దంచుతుంది. ఇంకెక్కడ మేము రెడీ అయ్యి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాము. నేను ఫ్రైడే రోజున మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో భోజనం చేశాను కదండి. వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ వేసుకుని తిన్నాను కదా. మా ఆడపడుచుకి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్యకి సాటిస్ఫాక్షన్ లేదండి ఆ రోజు నేను నాన్ వెజ్ తినలేదు అని. ఇంకా ఈరోజు సండే కదా, Sunday non veg specials prepare చేసి ఈ రోజు అయితే భోజనానికి పిలిచారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంటుంది, home tour చేసి చూపిస్తాను అని. ఇంకా ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. చుట్టూ కూడా పచ్చని చెట్లు ఉంటాయన్నమాట. గాలి చాలా బాగా వేస్తుందండి. ఆఫ్టర్నూన్ టైంలో నేను మా అత్తయ్య గారు ఇక్కడ చల్లగా ఉంటుందని ఇక్కడికే వచ్చి కూర్చుంటూ ఉంటాము. ఇది రెంటెడ్ హౌస్ అండి, ఓన్ హౌస్ కాదు. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. అయితే మా ఆడపడుచు వాళ్ళు ఒక బెడ్రూమే యూస్ చేసుకుంటారండి, ఇంకో బెడ్రూమ్ హౌస్ ఓనర్సే యూస్ చేసుకుంటారు. అది ఎప్పుడు అలా లాక్ వేసి ఉంటుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ హాల్ లాగా ఉంది కదండి, హాల్ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా వస్తే మనకి కిచెన్ ఉంటుంది ఫస్ట్. ఈ కిచెన్లోనే ఒక పక్కన దేవుని మందిరం ఉంటుందండి. అక్కడ నా మేనకోడలు పూజ చేసుకుంటుంది. ఇంకా ఇది బెడ్రూమ్. ఇంతే అండి హౌస్, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ ఈ హౌస్ లోపల బయట కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఎందుకంటే చుట్టూ మొక్కలు చెట్లు ఉంటాయి కదా, సో అందుకని చాలా చల్లగా గాలి వేస్తూ బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా ఎక్కువగా ఇక్కడికే వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇక బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే, అంటే బ్యాక్ సైడ్కి వస్తే బాత్రూమ్ ఉంటుందండి. ఇంకా బాత్రూమ్ పక్కన అంతా కూడా ఓపెన్ ఏరియా.
మా ఆడపడుచు వాళ్ళకి ఊర్లో ఓన్ హౌస్ కూడా ఉందండి. అయితే అది చాలా పాతదైపోయిందనమాట. అక్కడ కొత్తగా ఇల్లు కట్టుకోవాలి. అక్కడ ఇల్లు కట్టుకునే వరకు కూడా మా ఆడపడుచు వాళ్ళు ఈ రెంటెడ్ హౌస్లోనే ఉంటారు. ఇంకా ఇదంతా కూడా ఓపెన్ ఏరియా అండి. వీళ్ళ పెరట్లో ఒక 2 మామిడి చెట్లు ఉన్నాయి. లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, అక్కడక్కడ మామిడికాయలు కూడా ఉన్నాయి. ఇంకా బయట రైట్ సైడ్లో ఒక పెద్ద వేప చెట్టు కూడా ఉందండి. ఇంకా చల్లగా గాలి వేస్తూ ఉంటుందన్నమాట. మేమందరం కూడా మధ్యాహ్నం టైంలో ఇక్కడికే వచ్చి కూర్చుంటూ ఉంటాము. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ. మా ఆడపడుచుకి ఇద్దరు అమ్మాయిలండి. పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, తనకు ఒక పాప కూడా. వాళ్ళు శ్రీకాకుళంలో ఉంటారు. చిన్న అమ్మాయికి డిగ్రీ కంప్లీట్ అయిందండి. నా చిన్న మేనకోడలు ఉంది కదండి, తన పేరు సత్యదుర్గ. తను ఎక్కువగా మా అత్తయ్య గారి ఇంట్లోనే ఉంటుందండి. అక్కడే పడుకుంటుంది. చిన్నప్పటి నుంచి కూడా అక్కడ అలవాటు అనమాట. సో అందుకని ఎక్కువగా అక్కడే ఉంటుంది. సో ఇదండి మా ఆడపడుచు వాళ్ళ చిన్న హౌసు. నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మీ అత్తయ్య గారి హౌస్ ఎలా ఉంటుంది చూపించండి అని అడుగుతూ ఉంటారు కదండి. మా అత్తయ్య గారి home tour కూడా చేస్తాను. వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మా అత్తయ్య గారి home tour వీడియో కూడా వస్తుంది. ఇంకిక్కడ మీరు చూస్తున్నారు కదా, తను మా చెల్లి, ప్రజెంట్ నాకు తోటికోడలు. మా చెల్లికి ముగ్గురు మహాలక్ష్ములండి, అంటే ముగ్గురు అమ్మాయిలు అనమాట. మా చెల్లి అంటున్నాను కదండి, ఏ విధంగా అంటే తను మా అమ్మగారి చెల్లెలు కూతురండి. తనకి చిన్న వయసులోనే ఫాదర్ చనిపోయారనమాట. ఎక్కువగా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లోనే పెరిగింది. మేమిద్దరం కూడా ఓన్ సిస్టర్స్ లాగే ఉండేవాళ్ళమండి. అంత ప్రేమగా ఉండేవాళ్ళం అనమాట. ఇంకా నా మ్యారేజ్ అయిన తర్వాత నా పెళ్ళిలో మా చెల్లిని చూసి మా అత్తయ్య గారు వాళ్ళు చిన్న కొడుకుకి ఇచ్చి చేశారండి మా చెల్లిని. ఆ విధంగా మేమిద్దరం తోటి కోడళ్ళమయ్యాము. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చండి, మీ అత్తయ్య గారికి మీ హస్బెండ్ ఒక్కరే కదా, తమ్ముళ్ళు అంటే బ్రదర్స్ లేరు కదా, మరి చిన్న కొడుకు అంటున్నారు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మన శబరి అమ్మమ్మ చిన్న కొడుకు అంటే మా మావయ్య గారి తమ్ముడు చాలా చిన్న వయసులోనే క్యాన్సర్ వ్యాధితో చనిపోయారండి. ఆయనకి ఇద్దరు కొడుకులు. వాళ్ళిద్దరు కూడా చిన్నప్పటి నుంచి మా అత్తయ్య గారి ఇంట్లోనే పెరిగారండి. వాళ్ళిద్దరికీ కూడా మా మావయ్య గారే మ్యారేజ్ చేశారండి. వాళ్ళిద్దరూ సెపరేట్గా ఓన్ హౌస్ కూడా కట్టుకున్నారు మా ఇంటికి దగ్గరలోనే. ఆ విధంగా మా చిన్న మావయ్య గారి కోడలండి మా చెల్లి. మా చెల్లికి ముగ్గురు అమ్మాయిలు కదండి. రెండో అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ ఊర్లో చదువుకుంటుంది. తన పేరు యజ్ఞ. మీరు ఆల్రెడీ తన్ని నా పుట్టింటి వ్లాగ్స్లో చూసే ఉంటారు కదండి. తను మొన్న నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాతో పాటు వచ్చింది. ఇప్పుడు స్కూల్స్ అన్నీ ఓపెన్ చేసేసారు కదండి, అందుకని రెండో అమ్మాయిని వాళ్ళ అమ్మగారి ఇంట్లో దింపడానికి వెళ్తుంది మా చెల్లి. మా చెల్లి వాళ్ళ అమ్మగారిది మా అమ్మమ్మ గారిది ఒకటే ఊరండి, తాపేశ్వరం. తాపేశ్వరంలో మా మేనమామలు, మా పిన్ని అంటే ఇప్పుడు వెళ్తుంది కదండి మా చెల్లి వాళ్ళ అమ్మగారు, సో వీళ్ళందరూ కూడా తాపేశ్వరంలో ఉంటారనమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఆకలి అంటున్నారు, అందుకనే వాళ్ళిద్దరికీ ఫస్ట్ భోజనం పెట్టేశాను. మా సాహితమ్మ లాస్ట్ వీడియోలో గోరింటాకు పెట్టుకుంది కదండి, చూసారా ఎంత బాగా పండిందో. మా సాత్విక్ కూడా పెట్టుకున్నాడు. సాత్విక్ అని పెద్ద పేరు రాయించుకున్నాడు ఇక్కడ. స్పైడర్ మ్యాన్ పిచ్చండి మా సాత్విక్కి, ఒక చేతిలో స్పైడర్ మ్యాన్, ఒక చేతిలో స్పైడర్ కూడా వేయించుకున్నాడు.
ఇప్పుడు చాలామంది పిల్లలకి ఈ స్పైడర్ మ్యాన్ పిచ్చి ఉంటుంది కదండి. మా సాత్విక్ అయితే బ్యాగ్ తీసుకున్నా, ఏదైనా టీ షర్ట్స్ లాంటివి తీసుకున్నా, ఏవి తీసుకున్నా సరే ప్రతి దాని మీద స్పైడర్ మ్యాన్ ఉండాలి అని అంటూ ఉంటాడు. వాళ్ళ బర్త్డే కేక్ కూడా స్పైడర్ మ్యాన్ కేక్ కావాలి అని పేచీలు పెడుతూ ఉంటాడండి. అంత పిచ్చి అనమాట స్పైడర్ మ్యాన్ అంటే. ఇంకెక్కడ మేమందరం కూడా కూర్చుని భోజనాలు చేస్తున్నాము. మా ఆడపడుచు మా కోసం చేపల పులుసు, చికెన్ కర్రీ ప్రిపేర్ చేసింది. మేము ఆంధ్ర వచ్చినప్పుడు మా హస్బెండ్ కూడా ఉంటే కనుక ఇంకా అందరం కలిసే వండుకుని తింటామండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా ఆడపడుచు మేము అందరం కూడా ఒకే చోట ఉండి కలిసి వండుకుని తిన్నాం కదండి. అలా కుదరకపోతే కనుక అట్లీస్ట్ సండే టైంలో అయినా సరే ఈ విధంగా అందరం కలిసి వంట చేసుకుని తింటూ ఉంటాము. మా సైడ్ చాలామంది చేపల పులుసు పెట్టినప్పుడు వాటిల్లో బెండకాయ ముక్కలు కూడా వేస్తూ ఉంటారండి. మా సాహితమ్మకి చాలా ఇష్టం అనమాట బెండకాయ. ఇంకా నా దగ్గర కూర్చుని తింటుంది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి. పిల్లల్ని పడుకోబెట్టేశాను. అత్తయ్య గారు కూడా పడుకున్నారు. వాళ్ళు పడుకున్న తర్వాత నేను మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చానండి. మన శబరి అమ్మమ్మ ఊరు నుంచి వచ్చింది. అలాగే నన్ను చూడడానికి మా పిన్ని, మా పిన్ని కొడుకులు కూడా వచ్చారండి. వెళ్ళిపోతున్నాడు కదా తను మా అన్నయ్య, అంటే మా పిన్ని కొడుకు. ఈ రిలేషన్స్ అన్నీ కూడా మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయండి. మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్నారు కదండి, తను శబరి అమ్మమ్మ చిన్న కూతురు. అలాగే నాకు స్వయాన పిన్నండి. పిన్ని అంటే మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు అని చెప్పాను కదండి. మొదటి తమ్ముడి భార్య అనమాట. అంటే మా అమ్మకి తోటి కోడలు అనమాట. శబరి అమ్మమ్మ చిన్న కూతురు, మా నాన్నగారి తమ్ముడి భార్య అండి. మీకు ఇప్పుడు కొంచెం అర్థమయ్యే ఉంటుంది. ఇంక ఇక్కడ నా దగ్గర కూర్చున్నాడు కదా తను మా పిన్ని మనవడండి. ఇందాక కనిపించాడు కదా మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు, వాళ్ళ అబ్బాయి అండి. పేరు సిద్ధార్థ్, సిద్ధు అంటాం మేమందరం. ఇంకా అక్కడ నుంచుంది కదా తను అఖిల, సిద్ధు వాళ్ళ అక్క. నేను వచ్చిన ప్రతిసారి పిన్ని నన్ను చూడడానికి కంపల్సరీ వస్తుందండి. పిన్ని రాకపోతే నేను వెళ్తూ ఉంటాను. పిన్నికి ఇద్దరు అబ్బాయిలేనండి, అమ్మాయిలు లేరు. అందుకని చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం. నేను కూడా నాకు స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో హాలిడేస్ ఇవ్వగానే పిన్ని వాళ్ళ ఇంటికి ఎక్కువగా వెళ్ళేదాన్ని అనమాట. ఆ విధంగా పిన్ని వాళ్ళకి నాకు కొంచెం బాండింగ్ ఎక్కువ ఉంటుంది. పిన్నితో మాత్రమే కాదండి, ఇక్కడున్న అందరితో, మా రిలేటివ్స్ అందరితో కూడా నాకు మంచి బాండింగ్ అనేది ఉంటుందండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే కనుక నేను మా రిలేటివ్స్ ఇంటికి ఎవరింటికి వెళ్ళినా సరే నన్ను చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. నేను ఒక్కటే అనుకుంటానండి, మనం అందరితో ఎంత ప్రేమగా ఎంత మంచిగా ఉంటామో అదే ప్రేమ అదే మంచితనం మనకి తిరిగి వస్తుందండి. ఇప్పటి వరకు నేను నా పుట్టింట్లో కానీ నా అత్తింట్లో కానీ ఎవరిని కూడా ఒక్క మాట కూడా ఎదిరించి మాట్లాడలేదండి. అందరితో కూడా చాలా ప్రేమగా ఉంటాను. అదే ప్రేమ అదే ఆప్యాయత నాకు తిరిగి వస్తూ ఉంటాయి.
ఇక్కడ ఉన్న అన్ని రోజులు అందరితో కలిసి ఈ విధంగా డేస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటాయండి. టైం కూడా తెలియదు అనమాట. ఇంక ఇక్కడ మా ఆడపడుచు నైట్ భోజనానికి కూడా ఇంటికి వచ్చేయమందండి. నేనైతే నేనే వంట చేస్తాను, పిన్ని వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా అన్నాను. మా ఆడపడుచు అయితే వినలేదండి. ఇంకా అందరం కలిసి ఒకే చోట భోజనం చేద్దాం, ఇక్కడికే వచ్చేమంది. ఇంకా భోజనం చేయడానికి అయితే వచ్చామండి. నైట్ డిన్నర్లోకి మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి, అలాగే బోటీ కర్రీ కూడా ప్రిపేర్ చేసింది మా ఆడపడుచు. ఇంకా అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. మీలో చాలామంది అడుగుతున్నారు కదండి, వీడియోస్ని మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ పోస్ట్ చేయమని. ఈ వీడియోని ఆఫ్టర్నూన్ 12 o'clockకి పోస్ట్ చేస్తానండి. చూస్తాను, ఈ వీడియోకి వ్యూస్ ఎక్కువగా ఉంటే కనుక నెక్స్ట్ పెట్టే వీడియోస్ కూడా మార్నింగ్ టైంలో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ కూడా పెట్టడం మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.